गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीताय गौरीतनयाय धीमहि गजेशानाय बालचन्द्राय एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय गाणान्तरात्मने गाणोत्सुकाय गानमत्ताय गुरुकुलत्वायिने गुरुविक्रमाय गुह्यप्रवराय गुणवे गुणगुरवे गुरुदैत्यकलक्षेत्रे गुरुधर्मसदाराध्याय गुरुपुत्रपरित्रात्रे गुरुपाखण्डखण्डकाय गीतसाराय गीततत्त्वाय गीतगोत्राय
మన ఎమ్మెల్సీ సార్ గారికి, మధుసూదన్ సార్ గారికి, ఎమ్మెల్యే పార్థసారథి గారికి, మన బీటీ అన్న గారికి, ఎమ్మెల్సీ, ఇక్కడ వేదిక అలంకరించిన పెద్దలందరికీ, విచ్చేసిన పెద్దలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి.
ఈరోజు మర్చెంట్స్ క్లబ్ 100 సంవత్సరాలు శుభాకాంక్షలు అందరికీ కూడా. ఈ సంస్థ మనకు సహాయ సహకారాలు అందిస్తూ ఉంది. చదువుకోవడానికి బుక్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ చదువుకున్న వాళ్ళు కూడా పెద్ద స్టేజ్లో ఉన్నారు. ఈ సంస్థ నుంచి ప్రతి ఒక్కరికి సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ, మళ్ళా ఈ సంస్థ ఎదగాలని కోరుకుంటూ నమస్కారం అండి, ధన్యవాదాలు.
Thank you madam, thank you.
100 years function వచ్చేసిన పార్సతన్న గారు, అలాగే మన శాసన మండలి బిటి నారాయణ గారు, మధుసూదన్ గారు, ఎక్స్ ఎమ్మెల్యే ప్రకాష్ గారు, మున్సిపల్ చైర్మన్ లోకేశ్వర గారు, డిఎస్పి మేడం గారు, మన రాచోటి సుధాకర్ గారు, ఈ క్లబ్ మెంబర్స్కి అందరికీ నమస్కారాలు. ఈరోజు గతంలో ఈ ఆదోని నియోజకవర్గంలో ఇప్పటికీ అప్పుడే అభివృద్ధి ఎక్కువ జరిగినవి. మేము చూస్తున్నాం. ఇప్పుడు ఈ మర్చెంట్ క్లబ్లు కానీ, ఇండస్ట్రియల్ క్లబ్ కానీ, ఆదోనిలో ఇండస్ట్రియల్ కానీ, రాయలసీమ మిల్లు కానీ, కొత్తారి మిల్లు కానీ ఎన్నో డెవలప్మెంట్ చేశారు అప్పుడు. ఇప్పుడు అప్పుడులో చాలామంది పెద్ద పెద్దోళ్ళు బ్రిటిష్ పాలనలో కూడా చాలా ఇది ఆదోని రెండో ముంబై ఉండేది. ఈరోజు మేము ఒక ఇండస్ట్రీ తేలేకపోతున్నాం. ఆ రోజు మేము చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఆదోనిలో రాయలసీమ ఆదోనికి వస్తే రాయలసీమ మిల్ నుంచే కానీ కొత్తారి మిల్ నుంచి కానీ 1000 2000 మంది 10,000 మంది ఉపాధి కల్పించిన ఈ ఆదోని నియోజకవర్గం. ఈరోజు మేము ఒక్కరి ఉపాధి కల్పించకపోతున్నాం. అదేవిధంగా భవిష్యత్తులో సెకండ్ బాంబేగా పేరు పొందిన ఆదోని ఇప్పుడు మాకు అవకాశం వచ్చింది. ఈ ఆదోని ప్రజలు అందరూ నిలబడి ఆదోని జిల్లాకు ప్రకటించి ఆదోని జిల్లాను తెచ్చి ఈ ఆదోని నియోజక ప్రజల ఆకాంక్ష నెరవేరుస్తారని అందరూ కోరుకుంటున్నాను. అలాగే మా ఆదోని కూడా పశ్చిమ ప్రాంతం ఆంధ్రప్రదేశ్ లాస్ట్ పార్ట్లో ఉన్నాం. మాకు ఇండస్ట్రీలు లేవు, ఇండస్ట్రియల్ లేవు. మన శాసనసభలో బీజేపీ ఎమ్మెల్యేగా ఉన్నారు. సెంట్రల్లో బీజేపీ ప్రభుత్వం ఉంది. నరేంద్ర మోడీ గారు
సంవత్సరంలో జరుపుకుంటున్నాం. Adoni Merchants Club, it was a center for merchants which gathered together. కాలంలోనే ఆదోని ప్రతి ఒక్క బిజినెస్ కు సుపరిచితమైంది. ప్రతి ఫ్యాక్టరీ ఇక్కడ నెలకొల్పడం జరిగింది. కాబట్టి ఒక మర్చెంట్స్ కు ఒక రూమ్ కావాలి, ఒక హాల్ కావాలి, ఒక మీటింగ్ ఆనాడు కలిగింది. To promote their interest and Merchants Club members play crucial role in raising funds and infrastructure for the Adoni Arts and Science College. Merchants Club was started and executed by prominent personalities at the time, business person. మన ఆదోనికి గాంధీ గారు కూడా విజిట్ చేయడం జరిగింది అనేది మన హిస్టరీ చెప్తుంది. అదేవిధంగా మర్చెంట్స్ క్లబ్ అనేది కేవలం వాణిజ్య
ఆదోనిలో వ్యాపారస్తులు అయితేనేమి, అడ్వకేట్స్ అయితేనేమి 8 మందితో దీన్ని ఆదోని పబ్లిక్ రీడింగ్ రూమ్ అని చెప్పి స్థాపించడం జరిగింది. ఆ రోజు ఆదోని ఉన్నటువంటి వ్యాపారస్తులు మార్కెట్ యార్డులు అయితేనేమి, టౌన్లు అయితేనేమి, వ్యాపారస్తులంతా చాలామంది ఆ 8 ద్వారా స్థాపించబడింది AP Adoni public reading room. అది అయిన తర్వాత చాలామంది మర్చెంట్స్ ఇక్కడ మెంబర్లు అయిన తర్వాత దీన్ని మర్చెంట్ క్లబ్ అని పేరు పడింది. మర్చెంట్ క్లబ్ పేరు పడిన తర్వాత ఇక్కడ అతిథి రథ మహారథులు 1952లో మన ఆదోనికి మొట్టమొదట శాసనసభ్యులు భూషణ గారు, ఆయన కూడా మెంబర్గా ఉన్నారు, ఆయన మార్కెట్ యార్డ్ చైర్మన్గా ఉన్నారు. అయిన తర్వాత ఇక్కడ పెద్ద పెద్ద డాక్టర్స్ అయితేనే ఐపీఎస్, ఐఏఎస్ ప్రతి ఒక్కరూ ఈ క్లబ్లో టెన్నిస్ ఆడడం జరిగింది. మీకు తెలుసో లేదో వివేక్ దుబే గారు ఆదోనిలో డైరెక్ట్ ఐపీఎస్గా రావడం జరిగింది ఆదోనికి. ఆయన ఉన్నంత వరకు ఇక్కడ టెన్నిస్ ఆడేదానికి ప్రతిరోజు వస్తుంది. ఎందుకంటే మనము ఆదోని పబ్లిక్ రీడింగ్ రూమ్ అంటే మర్చెంట్ క్లబ్ బ్రాకెట్లో ఇక్కడ ఏ రోజు మర్చెంట్ క్లబ్ అని పేరు పడిందో ఆ రోజు ఆదోనిలో ఫుట్బాల్ చాలా గ్రాండ్గా జరిగేది. అప్పుడు మన క్లబ్ తరపు నుంచి ఒక టీం, మర్చెంట్ టీం అని చెప్పి ఫుట్బాల్ ప్రతి ఇయర్ ఆడడం జరుగుతుండే. అంటే ప్లేయర్స్ కూడా చాలా మంది ఉన్నారు మా మర్చెంట్ క్లబ్లో. మనం ఉన్నంత వరకు క్లబ్లో స్పోర్ట్స్ కానీ గేమ్స్ కానీ అయిన తర్వాత రీడింగ్ రూమ్ అంటే పేపర్స్ కానీ మ్యాగజైన్స్ కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్ దానికి ఇస్తున్నాం. నేను దాదాపు 18 ఇయర్స్ దీనికి చైర్మన్గా ఉన్నా, 18 సంవత్సరాలు ఉన్నా. 2012 నుంచి 14 నేను మార్కెట్ యార్డ్ చైర్మన్ అయిన తర్వాత రాజీనామా చేసిన తర్వాత వేరే వాళ్ళు రావడం జరిగింది. 19 మరి 14 వరకు కూడా ఆర్థికంగా చాలా మర్చెంట్ క్లబ్ అనేది పెద్ద క్లబ్ ఇది, కానీ ఆర్థికంగా చాలా బ్యాడ్గా ఉంది. ఇది ఆర్థికంగా చాలా అసలు ఒక 1000 రూపాయలు కావాలంటే చాలా కష్టం ఉండేది. ఆ రోజు కరెంటు బిల్లు కట్టాలన్నా శాలరీస్ వల్ల చాలా కష్టమైంది. అలాంటి పరిస్థితుల్లో దీన్ని మెయింటైన్ చేసుకుని రావడం జరిగింది. అలాగే చాలా కష్టంతో ఒక తూరు నేను రాజమండ్రి పోయినప్పుడు అక్కడ మున్సిపాలిటీలో కౌన్సిల్ చేసేటప్పుడు అక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్స్ కానీ అక్కడ ఉన్న కమిషనర్ కానీ ఒక స్కీమ్ పెట్టడం జరిగింది. ఎవరు గుడ్ will ఇస్తారో వాళ్ళు కట్టిస్తారో అదే ప్రకారంగా నేను చేరి ఉన్నప్పుడు ఇక్కడ 16 షాపులు కట్టించడం జరిగింది. అది వచ్చిన తర్వాత ఈరోజు దాదాపు 1 లక్ష వరకు మనకు ఆ క్లబ్కి ఇన్కమ్ వస్తుంది. అవన్నీ దృష్టిలో పెట్టుకుని ఈరోజు నేను ఒకటే చెప్తున్నా, టెన్నిస్ వరకు కర్నూలు జిల్లాలో కర్నూలు అయిన తర్వాత ఆదోని టెన్నిస్ అంటే చాలా ఫేమస్. నేను ఉన్నంత వరకు ప్రతి ఇయర్ వాళ్ళకు టెన్నిస్ గేమ్స్ ఏర్పాటు చేస్తుంది. అయిన తర్వాత సెటిల్ వాళ్ళకు కూడా చాలా సాయం చేస్తున్నాం. నేను ఒకటే చెప్తున్నా, మేము 2019లో మరి నన్ను ఇక్కడ ఎందుకు విడిచిపెట్టాలని కొంతమంది మెంబర్ సలహాతో వైస్ ప్రెసిడెంట్ అయినా, మళ్ళీ ఇప్పుడు కూడా వైస్ ప్రెసిడెంట్ ఉన్నా. నాకు వైస్ ప్రెసిడెంట్ కాదు, 18 సంవత్సరాలు ఏకధాటిగా చైర్మన్గా ఉన్నాయి క్లబ్లో. ఎందుకు చెప్తున్నా అంటే స్టోరీ కొద్దిగా చెప్పాలి కదా, దానికోసం చెప్తున్నా. ఎందుకంటే ఈరోజు వేదిక పైన ఉన్నటువంటి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మన ఆదోని శాసనసభలో డాక్టర్ పార్థసారథి గారు అయితేనేమి, మన మిత్రుడు బిటి నాయుడు గారు ఎమ్మెల్సీ గారు అయితేనేమి, ఇంకా పాత మిత్రులు ఎమ్మెల్సీ డాక్టర్ మధుసూదన్ గారు అయితేనేమి, మన పాత పాత మిత్రులు 80 నుంచి నేను ప్రకాష్ జైన్ గారు ఒకే పార్టీలో ఉండి 80 నుంచి మేము పోరాడినాము. 83లో ఆయనకి ఎమ్మెల్యే టికెట్ వచ్చింది, ఆయన ఎమ్మెల్యే అయినారు. ఆయన ద్వారా మేము ఫస్ట్ ఆయన ఎమ్మెల్యే ఆదోని 83లో తెలుగుదేశంలో అయిన తర్వాత మా మిత్రుడు బీసీ సంఘం సలహాదారుడు దేవేంద్రప్ప గారు అయితేనేమి, మా ఆడిటర్ విశ్వనాథ్ రెడ్డి గారు అయితేనేమి, మన ఆదోని కొత్తగా వచ్చినట్టు, కొత్తగా అంటే 1 ఇయర్ అయిపోయింది మేడం, యంగ్ అండ్ ఎనర్జీ ఆదోనిలో మేడం వచ్చిన తర్వాత లా అండ్ ఆర్డర్ కంట్రోల్గా ఉందని చెప్పి సభముఖంగా మనవి చేసుకుంటున్నా. అలాగే మన ఆదోని మున్సిపల్ చైర్మన్ గారు లోకేశ్వరి మేడం గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా. అలాగే మా మిత్రుడు మల్లికార్జున గారు, అయిన తర్వాత మన రాయచోటి రామయ్య గారు బ్రదర్ సుధాకర్ అయ్య, ఆయన టెన్నిస్ ఎంతో సేవ చేయడం జరుగుతుంది. ఈ రోజు కూడా ఎంత కావాలంటే సాయం చేయడం. దోశెట్టి ప్రకాష్ వైస్ ప్రెసిడెంట్ గా ఉన్నా. Thank you, thank you very much.
పెద్దలకి, అలాగే ఇక్కడ ఈ 100 ఇయర్స్ ఫంక్షన్కి ఇచ్చేసిన అందరికీ నమస్కారం. ఈరోజు ఆదోని రీడింగ్ రూమ్ మర్చెంట్ క్లబ్స్ వారు 100 ఇయర్స్ ఫంక్షన్ని జరుపుకుంటున్నారు. I congratulate them. ఇలాంటి ఎన్నో 100 ఇయర్స్ ఫంక్షన్స్ని ఇంకా చాలా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. అండ్ ఈ మర్చెంట్స్ క్లబ్ని యూజ్ చేసుకొని ప్రతి ఒక్కరు they have to strive for the development of Adoni. Adoni ఒక బిజినెస్ హబ్గా మనకి చాలా ప్రాచుర్యం పొందింది. బట్ కాలక్రమేణా దాని చామ్, చరిష్మా కొద్దిగా తగ్గుతుంది. బట్ మన అందరి సహకారంతో మళ్ళీ పూర్వ వైభవం తీసుకొని ఆదోని ఒక డెవలప్డ్ టౌన్గా తీర్చిదిద్దాలని కోరుకుంటున్నాను. Thank you.
100 సంవత్సరాల కార్యక్రమానికి పిలవడం జరిగింది. ఒక విషయం నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నా, ఈ క్లబ్ నుంచే చాలామంది ఎమ్మెల్యే అయినారు, ఎమ్మెల్యేలు అయినారు, మున్సిపల్ చైర్మన్ కూడా, మున్సిపల్ చైర్మన్, ఎమ్మెల్యేలు కూడా, ఎమ్మెల్సీ కూడా అయినారు ఈ క్లబ్లో ఉండే మెంబర్స్.
ఇక్కడ. కానీ రాజకీయం వాడుకోలేదు వాళ్ళు, ఒక క్లబ్ మాదిరిగానే చూసుకుంటూ పోయినారు. అందరితో భావంతో కలిసే ఉన్నారు తప్ప ఏ రోజు కూడా దీనిపైన రాజకీయం చేయడానికి పోలేదు. అయితే ఆదోనికి ఒక ప్రత్యేకత ఉంది. ఆదోని పేరు ఫస్ట్ యాదవగిరి. ఫస్ట్ ఊరు మన రణమండల కొండల మీద ఉండింది. అది రాను రాను ఆదవాని అయింది. ఆదవాని రాను రాను ఇంగ్లీష్ వాళ్ళకి ఆదవాని నోరు తిరగక ఆదోని అయిపోయింది. ఇది యాక్చువల్గా మన హిస్టరీ. మన కర్నూలు జిల్లాలో ఫస్ట్ మున్సిపాలిటీ విజయవాడ కంటే ఫస్ట్ మున్సిపాలిటీ ఆదోనే. విజయవాడ తర్వాత అయింది. ఆదోని అంత పెద్ద హిస్టరీ ఉంది. ఇక్కడ క్లబ్లో కూడా చాలా వసతులు కల్పించారు. ఇక్కడ నుంచి చాలా మంది డాక్టర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు, వకీళ్ళు, అడ్వకేట్లు, డాక్టర్లు చాలా మంది ఈ క్లబ్లో మెంబర్గా ఉన్నారు. కనుక రాబోయే రోజుల్లో 100 సంవత్సరాలు కాదు, ఎప్పుడు కూడా రుణపడి ఉంటాము ఈ క్లబ్కి. మేము కూడా 5 సంవత్సరాలు ఇక్కడ క్లబ్ ప్రెసిడెంట్గా పనిచేసినాను. గతంలో చేసినాము, అభివృద్ధి కార్యక్రమం చేసినాం. అందరూ ఇక్కడ నామినేట్ పద్ధతి ఉంటుంది, కానీ ఎలక్షన్ వేసుకుంటే చేసుకుంటారు. ఎమ్మెల్యే గారికి ఈ సందర్భంగా మన మసీదుకి ఒక పాత స్టోరీ ఉంది. మసీదు కట్టిన తర్వాత ఎంకనబాయి కట్టారు. దానికి దీనికి ఒక నయా పైసా డిఫరెన్స్ అని చెప్పారు హిస్టరీలో. ఆ ఎంకనబాయిని కూడా నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు క్లీన్ చేయించింది. ఇప్పుడు కూడా దాన్ని క్లీన్ చేసి ఒక టూరిజం పాయింట్ మాదిరిగా తయారు చేయాలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాం. అలాగే ఈఎస్ఐ హాస్పిటల్, ఒకప్పుడు మిల్లు బాగున్నప్పుడు ఈఎస్ఐ హాస్పిటల్ రాయలసీమలోనే పెద్ద హాస్పిటల్ ఇది. 8.5 ఎకరాల భూమి ఉంది. దానికి ఒక హాస్పిటల్ స్ట్రక్చర్ ఉంది, క్వార్టర్స్ ఉన్నాయి, నర్సు క్వార్టర్స్ ఉన్నాయి. కానీ ఈరోజు మూతపడింది. మధ్యలో నేను మాట్లాడినా 30 బెడ్లు ఇస్తామన్నారు, 50 బెడ్లు కావాలా? డాక్టర్ కూడా స్వయం డాక్టర్ కనుక ఇక్కడ ఆ కార్మికులకు సంబంధించిన హాస్పిటల్ని ఉన్నట్లా నాయుడు గారు మీరు ప్రభుత్వంలో ఉన్నారు కనుక, సార్ కూడా ఇది ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నారు కనుక ఆ హాస్పిటల్ని మళ్ళా అభివృద్ధి చేసి కార్మికులకు సేవ అందిస్తారని చెప్పి భావిస్తున్నా. ఈ అవకాశం కల్పించిన సోదరులకు, మిత్రులకు, వేదిక మీద ఉండే నాయకులకు పేరు పేరున నమస్కారం తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.